Atmala Prayanam, journey of souls అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డాక్టర్ మైకెల్ Newton. దీనిని తెలుగులోకి అనువదించినది డివైన్ బ్లిస్ పబ్లికేషన్స్.
ఈ 11వ భాగంలో 3వ అధ్యాయమైన స్వగృహానికి తిరిగి రాకను కంటిన్యూ చేద్దాం.
ఎలాంటి లక్షణాలు ప్రదర్శించకుండా సంభాషించడం గురించి నువ్వేం చెబుతావు? సబ్జెక్ట్: సాధారణంగా అందరూ చేసేదే మేము చేస్తాము. కానీ రూపాల వలన మానసికంగా నేను అత్యంత త్వరగా వ్యక్తులతో కలిసిపోగలను. డాక్టర్: ఏదైనా ఒక విధమైన ముఖ కవళికలు అంటే నీకిష్టమా? సబ్జెక్ట్: అవును, మీసం, బలమైన క్రింది దవడ ఉంటే నాకు ఆ ముఖం ఇష్టం. డాక్టర్: అంటే పూర్వము నువ్వు టెక్సస్లో కౌబాయ్ జెఫ్ ట్యూనర్గా ఉన్నప్పటి సంగతి మనం మాట్లాడుకున్నాం కదా, నువ్వు చెబుతున్నది దాని గురించేనా? సబ్జెక్ట్ నవ్వుతూ, అదే, జెఫ్ లాంటి ముఖమే ఇతర జన్మల్లో కూడా నాకు ఉండేది. డాక్టర్: కానీ జెఫ్ ముఖమే ఎందుకు? నీ గత జన్మలో నువ్వే అతడివా?
సబ్జెక్ట్: కాదు, జెఫ్లా ఉండడం నాకు నచ్చింది. అది ఎలాంటి సమస్యలు, చిక్కులు, చికాకులు లేని సంతోషాల జీవితం. అబ్బా, నేనెంత గొప్పగా అందంగా ఉండేదాన్ని. రహదారి పక్కన ఉండే బిల్బోర్డ్ సిగరెట్ ప్రకటనలో వ్యక్తిలాగా నా ముఖం ఉండేది. ముసిముసిగా నవ్వుతూ చెప్పుకుంది సబ్జెక్ట్. జెఫ్లా నాకు చురకత్తి మీసాలు ఉండేవి. అవి చూసుకొని నేను మురిసిపోతూ ఉండేదాన్ని. డాక్టర్: కానీ అది కేవలం ఒక జన్మలోనే కదా. ఆ జన్మలో నీతో పాటు జీవించని వారు ఇప్పుడు ఇక్కడ నిన్ను గుర్తుపట్టకపోవచ్చు. సబ్జెక్ట్: అది నేనేనని వాళ్ళు సులువుగా గుర్తుపట్టేస్తారు. నేను మరో విధంగానైనా నా రూపాన్ని మార్చగలను. కానీ ఇప్పుడు జెఫ్లా ఉండడమంటేనే నాకిష్టం. డాక్టర్: ఆత్మల్లా మనము ఎన్నో ముఖ కవళికలను మార్చినప్పటికీ దానితో సంబంధం లేకుండా మనమంతా నిజానికి ఒకే ఒక రూపాన్ని కలిగి ఉంటామని నువ్వు గతంలో చెప్పావు కదా, అది నిజమవుతూ ఉంది. సబ్జెక్ట్: అవును, ప్రతి ఒక్కరిని వారు నిజంగా ఏమిటో అలాగే చూస్తాము. నువ్వు ఎలా కనిపిస్తున్నావనేది కాకుండా నువ్వు దేనికోసం ప్రయత్నిస్తున్నావో దాన్నే వాళ్ళు గుర్తిస్తారు. వారిని గురించి మీరు ఏమనుకుంటారో ఏమోనని కొందరు తమ మంచి రూపాన్ని మాత్రమే చూపించాలని అనుకుంటారు. ఆత్మలు ఎలా కనిపించాలని అనుకుంటాయో, భూలోకంలో ఎన్నడూ ధరించని ముఖాలను కూడా ఎలా వ్యక్తపరచాలి అని అనుకుంటాయో చెబితే అందరూ పగలబడి నవ్వుతారు. అది మరో సంగతి. డాక్టర్: అంతగా పరిపక్వత సాధించని ఆత్మల గురించేనా నువ్వు చెప్పేది? సబ్జెక్ట్: అవును, సాధారణంగా అవి ఎక్కడో ఒక దగ్గర చిక్కుపడిపోవచ్చు. మేము ఏదీ నిర్ధారించం. చివరికి అవి అన్నీ సక్రమంగా అయిపోతాయి. డాక్టర్: ఆత్మలోకాన్ని సర్వజ్ఞాన చైతన్యం గల పరంధామమని నేను అనుకుంటున్నాను. కానీ నువ్వు చెబుతున్న దానిని బట్టి భూమి మీదకు తిరిగి వస్తే వాటికి చిత్తవృత్తులు, దురాభిమానాలు, అహంకారాలు, మనోవైకల్యాలు ఉన్నట్లే ఆత్మలకు అక్కడ కూడా అలాంటివి ఉంటాయని అనిపిస్తుంది. మరి ఇదేమిటి?
సబ్జెక్ట్ పకాలున నవ్వి, భౌతిక ప్రపంచంలో ఎలా కనిపించినా మనిషి మనిషే. డాక్టర్: అలాగా, భూమి మీదే కాకుండా ఇతర గ్రహాలకు కూడా వెళ్ళిన ఆత్మలు నీకేమైనా కనిపిస్తున్నాయా? సబ్జెక్ట్ కాసేపు ఆగి, ఎప్పుడో అప్పుడప్పుడు. డాక్టర్: భూమి మీద నుండి కాకుండా ఇతర గ్రహాల నుండి వచ్చిన ఆత్మలు నీకు ఏ లక్షణాలను చూపిస్తాయి? సబ్జెక్ట్ సమాధానం దాటవేస్తూ, ఒక రకంగా చెప్పాలంటే నేను నా సొంత వ్యక్తులతోనే కలిసి ఉంటాను. కానీ సంభాషించుకోవడానికి ఏ రూపాన్నైనా మేం ధరించగలం. సూచన: వేరే లోకాల్లో మానవ రూపంలో కాకుండా వేరే రూపంలో గత జన్మలు గడుపుతూ ఉన్నప్పుడు వాటి గురించి జ్ఞాపకం చేసుకోగలిగిన నా సబ్జెక్టుల నుండి సమాచారం రాబట్టడం ఎప్పుడూ ఒక పెద్ద సవాలే. ఆ అనుభవాలను గుర్తు తెచ్చుకోవడం అనేది సాధారణంగా ఎక్కువ వయసు కల బాగా పురోగతి సాధించిన ఆత్మలకు మాత్రమే పరిమితమవుతుంది. ఈ విషయాన్ని మనం తర్వాత తెలుసుకుందాం. డాక్టర్: ఆత్మల్లా ఒకరికొకరు రూపాలను, లక్షణాలను ప్రసారం చేసుకునే ఈ సామర్థ్యం ఆధ్యాత్మిక అవసరాన్ని బట్టి సృష్టికర్త మనకు ప్రసాదించిన వరమా? సబ్జెక్ట్: నాకెలా తెలుస్తుంది? నేను భగవంతుణ్ణి కాదు. ఆత్మలు కూడా పొరబడతాయనే ఆలోచన కొందరికి ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. మనలో చాలామంది ఇంకా ఆత్మల లోకంలో ఉండే పరిపూర్ణత సాధించిన వారి నుండి దూరంగానే ఉన్నామనే సంగతి కేసు 8 నా ఇతర క్లయింట్లు చెప్పిన దానిని బట్టి తెలుస్తుంది. పునర్జన్మ మనల్ని మనం మెరుగుపరుచుకోవడానికి వచ్చే మరో అవకాశమే. పునర్జన్మ ముఖ్యోద్దేశం అదే. ఆత్మల లోకం లోపల బయట మన అభివృద్ధికి సంబంధించిన మానసిక ఫలితాలే నా అధ్యయనానికి పునాది. ఆత్మల లోకంలో ప్రవేశిస్తున్నప్పుడు ఇతర ఆత్మలను కలుసుకోవడంలో గల ప్రాముఖ్యతను మనము చూశాము. మన గైడ్స్తో, ఇతర పరిచయ వ్యక్తులతో కలవడమే కాకుండా చనిపోయిన తరువాత మరలా మనం ప్రవేశించే మూడవ రూపం గురించి కూడా నేను వివరించాను. ఒక ఆత్మను ఎవ్వరూ కలవకపోవడం అనేది ఒక విధంగా దానికి నిరాశ, భంగపాటు కలిగించే అవమానకరమైన సంఘటనే. నా క్లయింట్స్లో చాలామందికి సాధారణంగా ఇలా జరగలేదు. అయినా అదృశ్య శక్తులు తమను తిన్నగా తమ అంతిమ గమ్యానికి తీసుకుని పోయి చివరికి అక్కడ ఇతరులతో ఎలా కలిపాయో వివరించిన ఆ సబ్జెక్టుల పట్ల నేను కొంచెం విచారాన్ని వ్యక్తం చేస్తున్నాను. అంతకుముందు ఎన్నడూ వెళ్ళని ఈ విదేశంలో కాలు పెట్టినప్పుడు అక్కడ మీకు ఎలా వెళ్లాలో సమాచారాన్ని ఇచ్చేవాడు, సామాను మోసేవాడు లేకపోతే ఎలా ఉంటుంది? ఈ విధంగా ప్రవేశించవలసి రావడమనే విషయం నాకు బాధ కలిగిస్తుంది. ఆత్మకు ఈ విధంగా ప్రవేశించవలసిన ఆగత్యం ఏర్పడడానికి కారణం ఆ ఆత్మ పట్ల ఎవరికీ ఏకగ్రీవ ఆమోదం లేకపోవడమేనని నేను భావిస్తున్నాను.
నా అభిప్రాయాన్ని బట్టి ఒంటరిగా వెళ్లదలుచుకున్న ఆత్మలు ఆధ్యాత్మిక ప్రవేశద్వారం వద్ద ఆ తర్వాత కూడా ఒంటరిగానే ఉండాలనుకుంటాయి. అవి ఇతర ఆత్మలతో కలవవని భావిస్తున్నాను. వాస్తవానికి ఈ రకమైన వ్యక్తులు చాలా అనుభవం కలిగిన ప్రయాణికులు. పరిపక్వత చెందిన ఎక్కువ వయసు కల ఆత్మల్లా వారికి మొదట్లో ఎవ్వరి ఆసరా అవసరం లేదనిపిస్తోంది. చనిపోయిన తరువాత తిన్నగా ఎక్కడికి వెళుతున్నారో వారికి తెలుసు. ఇటువంటి వారి కోసమే ఈ ప్రక్రియ వేగంగా జరిగిపోతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇతరులను కలుసుకోవడానికి ఆగే వాళ్లకంటే వీళ్లు తాము ఉండే ప్రదేశం నుండి త్వరగా సర్దుకుని బయటపడగలుగుతారు. కేసు 9 వేలాది సంవత్సరాల పాటు అధిక సంఖ్యలో జన్మించినవాడు. ప్రస్తుత జన్మకు 8 జన్మలకు ముందే ఆధ్యాత్మిక ప్రవేశద్వారం వద్ద ఎవరైనా అతడిని కలుసుకోవడం ఆగిపోయింది. కేసు 9. డాక్టర్, చనిపోతున్న సమయంలో నీకేం జరిగింది? సబ్జెక్ట్: నాకు విముక్తి కలిగినట్లనిపించి నేను వేగంగా బయటకు వచ్చాను. డాక్టర్, భూలోకం నుండి ఆత్మల లోకానికి ప్రవేశించే ప్రయాణం ఎలా జరిగింది? సబ్జెక్ట్: ఒక కాంతి కిరణంలా పైకి దూసుకువచ్చాను. నేను నా ఆత్మల లోకానికి వచ్చే మార్గంలో ఉన్నాను. డాక్టర్, నీకు గతంలో కూడా ఎప్పుడూ ఇంతే వేగంగా జరుగుతూ ఉండేదా? సబ్జెక్ట్: లేదు, కేవలం గత కొన్ని జన్మల నుండే ఇలా జరుగుతూ ఉంది. డాక్టర్, ఎందుకని? సబ్జెక్ట్: నాకు దారి తెలుసు. నేను ఎవ్వర్నీ చూడవలసిన అవసరం లేదు. నేను తొందరగా చేరాలనుకుంటున్నాను. డాక్టర్, ఎవ్వరూ వచ్చి నిన్ను కలవడం లేదని బాధగా ఉందా? సబ్జెక్ట్ నవ్వి, గతంలో వాళ్ళు అలా కనపడడం బాగుండేది, కానీ ఇప్పుడు అలాంటిదేమీ అక్కర్లేదు. డాక్టర్, ఎలాంటి సహాయమూ లేకుండా ఆత్మల ప్రపంచంలోకి నిన్ను వెళ్ళనివ్వాలన్న నిర్ణయం ఎవరిది? సబ్జెక్ట్ కాసేపు ఆగి అదేమంత ముఖ్య విషయం కాదన్నట్లు, అది నాకు నా గైడ్కు మధ్య గల పరస్పర నిర్ణయం. నాకు దారి తెలిసినప్పుడు నేనే స్వయంగా వెళ్ళగలను కదా. డాక్టర్, ఇప్పుడు ఎవరూ తోడు లేరని, ఒంటరివాడివైపోయావని నీకనిపించడం లేదా? సబ్జెక్ట్, నువ్వేమీ సరదాగా అడగడం లేదు కదా. ఎవరూ నా చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్లాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు. ఎక్కడికి వెళుతున్నానో నాకు తెలుసు. అక్కడికి త్వరగా చేరుకోవాలని నాకు ఆతృతగా ఉంది. ఏదో అయస్కాంతంలా నన్ను పైకి లాగుతూ ఉంది. అలా వెళ్లడం నాకు ఆనందంగా ఉంది. డాక్టర్, నిన్ను నీ గమ్యానికి చేర్చే ఈ అయస్కాంత ప్రక్రియ ఎలా పనిచేస్తూ ఉందో వివరిస్తావా? సబ్జెక్ట్, నేను ఒక కెరటం మీద, ఒక కాంతి కిరణం మీద ముందుకు దూసుకుపోతూ ఉన్నాను. డాక్టర్, ఇవి విద్యుదయస్కాంత కిరణాలా లేక? సబ్జెక్ట్, ఇది రేడియోలో స్టేషన్లు మార్చే బ్యాండుల్లాంటివి. డైల్ చేసి నా ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చేస్తే నాకు అందుతుంది. డాక్టర్, చనిపోయిన తరువాత నీకై నువ్వు వేగంగా వచ్చినట్లు కాకుండా ఒక చిన్న అదృశ్య శక్తి నిన్ను ముందుకు తీసుకుని వెళుతూ ఉందా? ఇప్పుడు నీ వేగాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోలేవని చెబుతున్నావా?
సబ్జెక్ట్: అవును, నేను ఈ కాంతి తరంగంతోనే వెళ్ళాలి. ఈ తరంగాలు ఒక దిశగా వెళుతూ ఉన్నాయి. నేను వాటితో పాటే వెళుతున్నాను. డాక్టర్: నీ కోసం ఈ పని చేసేది ఎవరు? సబ్జెక్ట్: ఎవరి ఆధీనంలో నియంత్రణ ఉంటే వారే. వారెవరో నాకు తెలియదు. డాక్టర్: అంటే ఇప్పుడు నువ్వు నీ ఆధీనంలో లేవన్నమాట. నీ గమ్యాన్ని తెలుసుకునే బాధ్యత నీకు లేదు. సబ్జెక్ట్: కాసేపాగి, నా మనస్సు ఈ విధంగా ముందుకు వెళుతూ ఉంది. ప్రతిధ్వనితో పాటు నేను ముందుకు వెళుతూ ఉన్నాను. డాక్టర్: ప్రతిధ్వన అంటే నీకు శబ్దాలు కూడా వినిపిస్తున్నాయా? సబ్జెక్ట్: అవును, ధ్వని తరంగాలు ప్రకంపిస్తూ ఉంటాయి. వాటిలో నేను చిక్కుకుపోయాను. డాక్టర్: రేడియో గురించి నువ్వు చెప్పిన విషయానికి మళ్ళీ వద్దాం. ఉన్నత స్థాయి, మధ్యస్థాయి, దిగువ స్థాయి ప్రతిధ్వనుల వంటి ప్రకంపనాల తరంగాల ప్రభావం నీ ఆధ్యాత్మిక యాత్ర మీద ఉందా? సబ్జెక్ట్: పర్వాలేదు, బాగానే కనుగొన్నావు. అవును, ఇంటికి దారి చూపే దీపం లాంటిది. నేను ఒక వరుసలో ఉన్నాను. అది నా ధ్వని స్థాయి, నా ఫ్రీక్వెన్సీ. డాక్టర్: దిశను చూపే బ్యాండును ఏర్పాటు చేయడానికి కాంతి, ప్రకంపనలు ఏ విధంగా కలుస్తాయో నాకు అర్థం కావడం లేదు. సబ్జెక్ట్: ఫ్లాషింగ్ స్ట్రీట్ లైట్ కాంతి లోపల ఒక పెద్ద ట్యూనింగ్ ఫోర్కు ఉన్నట్లు ఊహించుకో. డాక్టర్: అలాగా? అంటే ఇక్కడ శక్తి కూడా ఉంటుందా? సబ్జెక్ట్: ఒక శక్తి వలయంలో మాకు శక్తి ఉంది. అవి కేవలం మేము ప్రయాణించే రేఖలు మాత్రమే కావు. మేము స్వయంగా శక్తిని విడుదల చేస్తాం. మేము మా అనుభవాన్ని బట్టి ఈ శక్తులను ఉపయోగించగలం. డాక్టర్: అంటే మీ పరిపక్వత మీద ఆధారపడి మీ ప్రయాణ వేగం మీద, దిశపైన మీకు నియంత్రణ ఉంటుందన్నమాట. సబ్జెక్ట్: ఉంటుంది, కానీ ఇప్పుడు కాదు. నేను స్థిరపడిన తరువాత నా ఇష్టం వచ్చినట్లు ఇక్కడ చుట్టూ ఎక్కువగా తిరగగలను. ఇప్పుడు మాత్రం నేను లాగబడుతున్నాను. నేను దానితో పాటే వెళ్ళాలి. డాక్టర్: సరే, దానితోనే వెళుతూ ఆ తర్వాత ఏం జరుగుతూ ఉందో నాకు వివరించు. సబ్జెక్ట్: కాసేపాగి, నేను ఒంటరిగానే వెళుతున్నాను. నా సరి అయిన చోటుకు చేరుకున్నాను. నాకు సంబంధించిన చోటుకు వెళుతున్నాను. హిప్నోసిస్లో మనలో లోతుగా ఏర్పడిన జ్ఞాపకాలకు సంబంధించిన సందేశాలను గ్రహించి సమాధానం చెప్పడానికి విశ్లేషణాత్మకమైన చేతనా మనస్సు, అచేతనా మనస్సు కలిసి పనిచేస్తాయి. కేసు 9లో గల సబ్జెక్టు ఒక ఎలక్ట్రికల్ ఇంజనీరు. అందుకని అతడు తన ఆధ్యాత్మిక అనుభూతులను వివరించడానికి సాంకేతిక పరిభాషలో కొన్ని పదాలను ఉపయోగించాడు. ఆత్మల ప్రయాణం గురించి తన ఆలోచనలను సాంకేతిక పదాల్లో వివరించే క్లయింట్ ఉద్దేశాన్ని నా సూచనలు ప్రోత్సహించాయి తప్ప నియంత్రించలేదు. ఆత్మల ప్రపంచం గురించి నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నా సబ్జెక్టులంతా తమ సొంత జ్ఞానాన్ని, పరిభాషను ఉపయోగిస్తారు. ఈ కేసు ఆత్మచలనం గురించి వివరించడానికి తనకు బాగా తెలిసిన భౌతిక శాస్త్ర సిద్ధాంతాలను ఉపయోగించాడు. అదే మరొక వ్యక్తి అయితే శూన్యంలో ఈ కొద్దిపాటి ప్రదేశంలోనే ఆత్మలు కదులుతాయి అని చెప్పి ఉండేవాడేమో. ఆత్మలు తమ లోకంలో ఎలా ప్రవేశిస్తాయో మరికొంత వివరించడానికి ముందు చనిపోయిన తరువాత ఇంత దూరం ఆత్మల లోకానికి చేరుకోలేకపోయిన కొన్ని ఆత్మల గురించి, సాధారణ మార్గం నుండి పక్కకు మళ్లించబడిన ఆత్మల గురించి చర్చించదలిచాను. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో మూడవ అధ్యాయమైనటువంటి స్వగృహానికి తిరిగి రాక పూర్తయింది. రేపటి నుంచి 12వ భాగం 4వ అధ్యాయమైన నిరాశ్రిత ఆత్మల గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.